సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం స్వామి గురు దత్తాత్రేయ స్వామి వారి దివ్య దృష్టి మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క గురు దత్తాత్రేయ స్వామి మంత్ర సిద్ధి ద్వారా సాధకుడు భూతకాలము, భవిష్యకాలము, వర్తమాన కాలము చూడగలుగుతాడు. ఈ యొక్క గురు దత్తాత్రేయ దివ్య దృష్టి మంత్ర సాధన నలభై ఒక్క రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ యొక్క మంత్ర సాధన రాత్రి పది గంటల తర్వాత ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడు పసుపు రంగు వస్త్రాలను ధారణ చేయవలసిందిగా ఉంటుంది. సాధకుడు తూర్పు దిశగా కూర్చొని పీఠంపై పసుపు రంగు వస్త్రాన్ని పరిచి అక్షంతలు పోసి ప్రాణ ప్రతిష్ఠ కలిగిన గురు దత్తాత్రేయ స్వామివారి విగ్రహాన్ని స్థాపన చేయవలసిందిగా ఉంటుంది. స్వామివారికి ఆవు నెయ్యితో దీపం వెలిగించి పంచోపచార పూజలు చేయవలసిందిగా ఉంటుంది. సాధకుడు స్వామివారికి గుప్తమైన సామాగ్రిని సమర్పించవలసిందిగా ఉంటుంది. ఆ తర్వాత స్వామివారికి నైవేద్యము సమర్పించవలసిందిగా ఉంటుంది. ఇలా నలభై ఒక్క రోజుల సాధన చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడు ప్రాణ ప్రతిష్ఠ కలిగిన పసుపు రంగు హకిక్మాలను సాధనలో వినియోగించవలసిందిగా ఉంటుంది. సాధకుడికి సాధన మధ్యకాలం నుండే భూతకాలము, భవిష్యకాలము, వర్తమాన కాలము స్వామివారు తెలియజేయడం జరుగుతుంది. అప్పుడే ఈ యొక్క సాధన సరైన మార్గంలో నడుస్తుందని అర్థం. ఈ యొక్క సాధనలో సాధకుడికి కొన్ని మంచి అద్భుతమైన అనుభవాలు కలుగుతాయి. ఈ యొక్క సిద్ధి మంత్రమును గుప్తంగా రహస్యంగా ఉంచడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క సిద్ధి మంత్రమును గురుపదేశము తీసుకొని గురువు పర్యవేక్షణలో చేయవలసిన మంత్ర సాధన కాబట్టి అప్పుడే ఈ యొక్క మంత్ర సిద్ధి అనేది సాధకుడికి కలుగుతుంది. ఎవరు అయితే ఈ సాధన చేయాలని అనుకుంటారో వారు మాకు సంప్రదించండి. వారికి పూర్తి సమాచారము ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.